ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు యొక్క శుభమైన నామంలో శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. దేవుని ఆశీర్వాదాలు మీకు మెండుగా కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలందరూ కూడా యూట్యూబ్లో light of Bible channel, ఆత్మీయ మేల్కొలుపు ministries ఆన్లైన్ తెలుగు సర్వీస్కి మరి ఆహ్వానించబడి ఉన్నారని గమనించి ప్రతి ఒక్కరూ తప్పక పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలు, ఈరోజు మీరు దేవుని ఏ మంచి మాట నేర్చుకోబోతున్నారంటే ఆలోచనకర్త అంటే ఎవరో తెలుసుకోబోతున్నారు. ఎస్, ఆలోచనకర్త అంటే ఎవరో తెలుసుకోబోతున్నారు. ఆలోచనకర్త మంచి ఆలోచన చెప్పేవాడు. మరి ఆలోచనకర్తలో కర్త అంటే ఏంటంటే మామూలుగా ఒక పని చేసేవాడు. ఆ పని ఎవరు చేస్తున్నారంటే ఫలానా ఈ వ్యక్తి చేస్తున్నాడు, ఫలానా వ్యక్తి చేస్తుంది అని మనం ఎవరినైతే చూపించి ఆలోచించి చెప్తా ఉంటామో ఆ వ్యక్తి కర్త అని అనమాట. మరి మన క్రైస్తవ బైబిల్ భాషలో చెప్పుకోవాలి అంటే ఇక్కడ కర్త అంటే ఒక పనికి కారణం అయ్యేవాడు, లేదా ఒక పని మనం ఏ విధంగా చేయాలో చెప్పేవాడు, ఆ పని ఎలా చేస్తే బాగుంటుందో చెప్పేవాడు, అంటే ఒక పని సరిగ్గా చేయడానికి సహాయం చేసేవాడు అని అర్థం అనమాట. ఒక పనికి కావాల్సిన బుద్ధి చెప్పేవాడు.
అంటే ఏ పని చేస్తే దేవుని చేత మనం మెచ్చుకోబడతాము, ఇంకా ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకుంటాము, దానికోసం మంచి సలహా చెప్పేవాడు అని అర్థం. ఇంకా చెప్పాలి అంటే ఏ పని చేస్తే దేవుని కోపం వచ్చి మరి మనకు రావాల్సిన ఆశీర్వాదాలు పోతాయో మనకి చెప్పి ఆ చెడ్డ పనులు మీరు చేయకండి, ఆ విధంగా చేస్తే మీకు నష్టం వస్తుంది, మీకు బాధ కలుగుతుంది, దేవుడు మిమ్మల్ని మెచ్చుకోడు, దేవుడు మీకు ఆశీర్వాదాలు ఇవ్వడు అని ఈ విధంగా మనం చేయాల్సిన మంచి పనులకి కావలసిన సలహాలు చెప్పేవాడు అనమాట. అంటే దానికి కావాల్సిన మంచి తెలివితేటలు మనకి నేర్పించేవాడు ఈ ఆలోచనకర్త అనమాట. మరి యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో ఆలోచనకర్త మీకు పుట్టబోతున్నాడు ఒక బహుమానంగా అని బైబిల్లో చెప్పాడనమాట. ఆ పరమ తండ్రి అయిన యెహోవా దేవుడు ఆయన యొక్క ఒకే ఒక్క కుమారుడు, ఒకే ఒక్క కొడుకు ఈ యేసుక్రీస్తు వారు అనమాట. మరి ఆయన కుమారుణ్ణి మనకి జ్ఞానం చెప్పడం కోసం, బుద్ధి నేర్పించడం కోసం ఈ లోకంలో పుట్టించి ఒక మనిషిలాగా దేవుడైనప్పటికీ కూడా మనకి సహాయంగా పంపించాడు. మీకు అర్థమవుతుంది కదా? లైవ్లో అందరూ చిన్నపిల్లలే ఉన్నారా? ఇది బాలల కోసం ప్రత్యేకంగా రూపొందించిన క్లాస్ ఇది. ఆలోచనకర్త అంటే ఎవరో వాళ్ళకి చెప్తున్నాను నేను, అందుకే నా భాష కూడా చిన్నపిల్లలు మాట్లాడినట్టే ఉంటుంది. ఎందుకంటే అకార్డింగ్ టు సైకాలజీ వాళ్ళ మైండ్ సెట్కి తగినట్టు నేను, వాళ్ళ ఏజ్కి తగినట్టు నేను మాట్లాడాలి కాబట్టి చిన్నపిల్లలతో మాట్లాడంటే మాట్లాడుతున్నాను. ఎందుకంటే చిన్న పిల్లల కోసం కోసమే నేను ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. ఓకే, మరి పెద్దవాళ్ళు ఎవరైనా విన్నట్లయితే కనుక దయచేసి మీ పిల్లలకి ఇవి మీరు చెప్పడం కానీ వాళ్ళకి వినిపించి చూపించడం కానీ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, మరి ఈ విధంగా మంచి నేర్పించేవాడు అనమాట. ఆ మంచి ఎలా చేయాలో మనకి అర్థమయ్యేలా చేసేవాడు అనమాట ఆలోచనకర్త అంటే. మరి ఆలోచనకర్త యేసుక్రీస్తు అని మనం తెలుసుకున్నాం కదా. ఓకే, అలాగే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎలా తీరుతుందో మార్గం చెప్పేవాడు అనమాట. దానికి సంబంధించిన తెలివి మనకి నేర్పించి ఆ సమస్యని పరిష్కరించే ఒక ఆలోచన చెప్తాడనమాట. ఇలా చేస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. మీకు ఏదైనా కష్టంగా ఉండి, బాధగా ఉండి, కొంచెం అంత ఆనందంగా లేరా? అయితే చక్కగా దేవుని మాట వింటూ దేవుడు ఏ మంచి చేయమన్నాడో అది చేస్తూ దేవునికి ప్రార్థన చేశారంటే తప్పకుండా మీ సమస్యని ఆయన తీరుస్తాడు. మీ అవసరాలు ఆయన గుర్తించి ఆ అవసరాలు తీరుస్తాడు. మీకు ఆనందం లేకుండా దుఃఖం ఉంటే మీరు మంచి వాటిల్లో ఆనందించేలా చేస్తాడు. మీరు చెడ్డ వాటిల్లో ఆనందిస్తే అది తప్పు అని చెప్పి ఆ తప్పు వల్ల దేవుని కోపం మీ మీదకి వచ్చి మీకు ఏదైనా అపాయం జరగచ్చు, ఏదైనా శిక్ష రావచ్చు, అలా చేయకండి అని ఈ విధంగా ఏది చేయాలో ఏది చేయకూడదు, ఏ సమయంలో ఏది చేస్తే బాగుంటుందో ఇదంతా కూడా మరి దేవుడు యేసుక్రీస్తు ద్వారా చెప్పడం కోసం ఆయన ఈ లోకంలో పంపించాడు. మరి యేసుక్రీస్తు మనకి సహాయం చేయబోతున్నాడు అనమాట. ముందు పాత కాలంలో ప్రజలు ఆయన మాట సరిగ్గా వినేవాళ్ళు కాదనమాట. కొంతసేపు వినేవాళ్ళు, కొంతసేపు వినను వాళ్ళుగా ఉండేవాళ్ళు అనమాట. ఎన్నిసార్లు తప్పు చేయొద్దన్నా ఆ తప్పు మళ్ళా మళ్ళా చేస్తూనే ఉండేవాళ్ళు అనమాట. మరి ఆ విధంగా చేయకుండా కొంచెం ఇంకా బలంగా శక్తిగా ఉండడం కోసం యేసుక్రీస్తుని మనకి సహాయంగా ఈ లోకంలోకి ఒక మనిషి రూపంలో పంపించాడు. యేసుక్రీస్తు ఆ దేవునితో పాటు సమానమైన దేవుడైనప్పటికీ మనకి సహాయం చేయడం కోసం, మనకి ఎలా మంచిగా ఉండాలో సరిగ్గా రావడం లేదని మరి అలా నేర్పించడం కోసం ఈ లోకానికి పంపించడం జరిగింది మనకి సహాయంగా. మరి ఈ విధంగా మనకి మంచి సలహాలు చెప్తూ మనల్ని మంచి మార్గంలో నడిపించడానికి, మనకి తోడుగా ఉండడం కోసం ఆ యేసుక్రీస్తుని ఈ లోకంలోకి ఒక మనిషిగా ఆయన పుట్టింపచేశాడు. మరి ఆలోచనకర్త అంటే ఏంటో అర్థమైంది కదా. మరి చిన్నప్పుడు చిన్న చిన్న నడకలు కూడా మనకి రానప్పుడు అమ్మమ్మ తాతయ్యను నానమ్మ తాతయ్యను నేర్పిస్తూ ఉంటారు కదా. అమ్మ నాన్న బిజీగా ఉంటారు, లేదా అమ్మ నాన్నలు చూసుకునేటప్పుడు వాళ్ళు నేర్పిస్తూ ఉంటారు, చేపట్టి నడిపిస్తూ ఉంటారు. అన్నం తినడం రాకపోతే నాన్న ఇలా అన్నం తింటే బాగుంటుంది, ఇలా తినకూడదు అని, బట్టలు వేసుకోవడం రాకపోతే బట్టలు వేసుకోవడం నేర్పిస్తారు. స్నానం చేయడం రాకపోతే స్నానం చేయడం చెప్తారు. ఇలా చేస్తే దీన్ని స్నానం అంటారు, ఇలా బ్రష్ చేసుకోవాలి, ఇలా ఎలా ఆ పని చేయాలో వాళ్ళు ఎలా చెప్తూ ఉంటారో అంతకన్నా మంచి పనులు ఎలా చేయాలో, ఏది చేస్తే మంచి పని అవుతుందో, మరి ఏ మంచి పని చేస్తే మనకి ఇంకా దేవుని ఆశీర్వాదాలు వస్తాయో, దేవుడు ఇంకా మనకి ఆనందాన్ని ఇస్తాడో, ఇంకా మనం అభివృద్ధి సాధిస్తాము, ఇలా అంతా చెప్పేవాడు ఆలోచనకర్త అన్నమాట. మరి తప్పు చేస్తే తప్పకుండా మనం దేవుణ్ణి క్షమించమని అడగాలి. మన విషయంలో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు మళ్ళా ఇంకా ఇంకా తప్పు చేయకుండా ఉండేలాగా వాళ్ళని క్షమించాలి అని ఇలా కొన్ని మంచి మాటలు ఆయన మనకి నేర్పిస్తూ సహాయం చేయడానికి మనిషి రూపంలో దేవుడైనప్పటికీ వచ్చాడనమాట. సో ఈ విధంగా మరి ఆలోచనకర్త అయిన యేసుక్రీస్తు మనకి తోడుగా సహాయంగా ఉండి మనకి కావాల్సినవన్నీ దేవుని నుంచి పొందుకోవడానికి ఉపయోగపడతాడనమాట. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మరి ఆలోచనకర్త అంటే ఎవరు, ఆలోచనకర్త మనకి ఏ విధంగా సహాయం చేస్తాడో అర్థం చేసుకున్నారు కదా. అంతేకాదు మన చదువుల్లో కూడా ఇలా ప్రతిరోజు బుద్ధిగా చదువుతూ ఉండాలి, ఇప్పుడు చదువుకోకపోతే రేపొద్దున్న చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అని ఆ విషయంలో కూడా జాగ్రత్త చెప్తూ ఉంటాడు అనమాట. ఇలా వెళ్తే కొంచెం నష్టం ఉంది, జాగ్రత్త, అపాయం ఉంది, ఏదన్నా ఏదైనా గుంటలో పడిపోవచ్చు, ఇలా కొన్ని చెప్తా ఉంటారు కదా కొంతమంది. అలాగా మరి ఏ పని చేస్తే అది తప్పు అవుతుందో, ఆ తప్పు వల్ల దేవునికి ఎంత కోపం వస్తుందో ముఖ్యంగా మనకు చెప్పి మనల్ని మంచిగా ఉండేలాగా చేయడానికి సహాయం చేసేవాడు ఆలోచనకర్త. అర్థమైంది కదా పిల్లలు? ఓకే, లైవ్ చాట్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించిన కాక. అందులో అందరూ పెద్దవాళ్ళే ఉన్నట్లయితే కనుక నేను చిన్నపిల్లల కోసం చెప్తున్నాను, దయచేసి వాళ్ళు చూపించండి. చిన్నపిల్లల్ని చిన్నప్పటి నుంచి ఈ జ్ఞానంలో పెరిగేలా చేయడానికి మనం ఎంత తోడ్పడుతూ ఉంటామో, పెద్ద అయ్యాక వాళ్ళు మరి రౌడీ షీటర్లుగానో, గూండాలుగానో, పనికిమాలిన వాళ్ళుగానో, సోమరిపోతులుగానో, ఎందుకు పనికిరాని వాళ్ళుగానో ఉండకుండా ఉండడానికి మనం ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళం అవుతామని మీకు మరొకసారి చెప్పనవసరం లేదు. సో అందుకోసం చిన్నపిల్లలకి ఈ ప్రోగ్రామ్ చూపించాల్సింది కోరుకుంటున్నాను. అప్లోడ్ చేసిన video. I hope you can do that. Okay దేవుని ప్రియమైన పిల్లలు, మరొక రోజు మరొక మంచి వాక్యం నేర్చుకొని ఇంకా దేవుణ్ణి స్తుతించడం కోసం మళ్ళా ఇదే లైవ్ ఛానల్లో మరొకసారి కలుసుకుందాం. అప్పటి వరకు దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ దేవునిలో ఆనందించాలని కోరుకుంటున్నాను. మరి ఒక చిన్న వాక్యం చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ వాక్యము కంఠస్థ చేసి నేర్చుకోవాలి వచ్చే ఆదివారానికి. సామెతలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఇది పెద్దవాళ్ళు వింటున్నట్లయితే రిఫరెన్స్ రాసి మీ పిల్లలకి నేర్పించండి. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే బైబిల్లో ఏ అధ్యాయం ఎక్కడుంది అని తెలిసినట్లయితే కనుక, చూసుకొని ఇప్పటికే నేర్చుకున్నట్లయితే కనుక పదో తరగతి వరకు మ్యాక్సిమం వాక్యాలు ఎక్కడున్నాయో గుర్తుపట్టగలరని అనుకుంటున్నాను. ఏ అధ్యాయాలు, ఏ పుస్తకాలు ఎక్కడున్నాయి బైబిల్లో గుర్తుపట్టగలరని అనుకుంటున్నాను. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గములో అనుసరించువారు ధన్యులు. కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు. నేను చెప్పే మంచి మాటలు ఎవరైతే ఆలకిస్తారో మరి వాళ్ళు ఇంకా ఇంకా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు.
ఇంకా ఇంకా అభివృద్ధిని సాధిస్తారు. వాళ్ళు మంచి వాళ్ళుగా అవుతారు తప్ప చెడ్డ వాళ్ళుగా అవరు. సో పిల్లలారా ఆలకించండి అని దేవుడు ఆ వాక్యంలో చెప్తున్నాడు. మరి వచ్చే ఆదివారానికి ఆ వాక్యం నేర్చుకుంటారా? దానికి సంబంధించి ఈరోజు మీకు లెసన్ చెప్పాను. శ్రద్ధగా విన్న శ్రద్ధగా విన్న వాళ్ళందరికీ thanks. మరొక మంచి వాక్యం కోసం తర్వాతి క్లాస్ కూడా ఇదే ఆసక్తితో మరి లైవ్లో ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుందాము. విన్న వాక్యము మర్చిపోయి మాకు ఏ వాక్యము రాదు అంటూ ఆశీర్వాదాలు కోల్పోయే బిడ్డలుగా ఉండకుండా ఉండడం కోసం దేవునికి చిన్న ప్రార్థన చేసుకొని ఆయన కాపాడమని చెప్తాం. కళ్ళు మూసుకోండి, నాతో కలిసి ఏకీభవించండి. మా ప్రియ పరలోక తండ్రి, ప్రేమగల దైవమా, మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ మాకు కావాల్సినవన్నీ ఇస్తూ మాకు అపాయం రాకుండా తప్పిస్తూ మా అవసరాలను తీరుస్తూ ఉన్న ప్రభువా, నీకే స్తోత్రం నాయనా. ఇప్పుడు వరకు నువ్వు మాకు ఇచ్చిన ఆహారాన్ని బట్టి, వస్త్రాన్ని బట్టి, నీరుని బట్టి, ఇల్లుని బట్టి, చదువుని బట్టి, జ్ఞానాన్ని బట్టి, అంతకు మించి నీ మంచి మాటలు మాకు నేర్పించిన రీతిని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. దేవా, సండే స్కూల్ టీచర్ ద్వారా ఒక మంచి వాక్యం మేము వినేలా చేసి మంచి నేర్చుకోవడానికి మాకు సహాయపడి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకే స్తోత్రాలు తండ్రి. ఇక ముందు కూడా ఇంకా మంచి వాక్యం మేము నేర్చుకుంటూ నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము ఉండడానికి మాపై మీ దయ, కృప, ప్రేమ చూపించి మాకు సహాయం చేయమని, మాకు తోడై ఉండమని, మా చదువుల్లో కావాల్సిన జ్ఞానం ఇచ్చి బుద్ధి నేర్పించి మేము నీ దృష్టికి చెడు చేయకుండా పాపం చేయకుండా ఉండడానికి మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించమని, తద్వారా నీ నామానికే మహిమ చెల్లించుకోమని యేసుక్రీస్తు యొక్క శుభనామంలో మేము అడిగి తప్పక పొంది ఉన్న పరమ తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని అందరినీ అన్ని విషయాల్లో ఆశీర్వదించునుగాక, కృప చూపించునుగాక. ఆమేన్. ఇట్లు సిస్టర్ బి విజయవాహిని, విశాఖపట్నం, ఆత్మీయ మేల్కొల్పు ministries online Telugu service, Light of Bible channel in YouTube. మరి ఇంగ్లీష్ సర్వీస్ కూడా ఉంది, అది బెల్ ఫ్రమ్ the heaven నుంచి ఇదే లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ లైవ్లో వస్తుంది. దీని వెను వెంటనే మరి ఇంగ్లీష్ కోసం చూడగలరని కోరుకుంటున్నాను, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. బాయ్.